My name is Keerthana. My HM madam name is Mansa teacher. My class teacher name is Ratna Kumari teacher. మాకు లంచ్ అవి బాగా పెడతారు, అందరినీ బాగా చూసుకుంటారు, ఎప్పటికప్పుడు నోట్స్ కలెక్షన్ చేస్తారు, అందరినీ కేర్ తీసుకుంటారు. Thank you all.
కూడా శ్రద్ధగా చదవాలి. వాళ్ళకి మైండ్లో అదే ఉంటుంది. అంటే అప్పుడు వాళ్ళు స్కూల్ గేట్ దగ్గర వదిలేసినప్పుడు ఆ పనులు చేయరు, ఆగిపోయి తర్వాత లేట్గా రావటం ఇటువంటి చేయరు. ఎందుకంటే వాళ్ళకి భయం ఉంటుంది, ఒకవేళ ఈ రోజు ఈ క్లాస్ మిస్ అయిందంటే దీంట్లోంచి మా పేరెంట్స్ ఏమైనా క్వశ్చన్ అడగొచ్చేమోనని అన్న ఉద్దేశం ఉంటుంది. ఇది నేను పేరెంట్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపల్సరీ మీరు ఆ వ్యూలో ఉండండి. ఎందుకంటే పిల్లలు కూడా, పిల్లలు ఏంటంటే మనం ప్రతి దానికి ఒక టైం ఉంటుంది. ఏ టైంలో చేయవలసిన పనులు ఆ టైంలో చేయాలి. కొంతమంది ఏంటంటే మనకు వచ్చిన టైము, మనకి లైఫ్, మనం పుట్టిన కానించి చనిపోయే వరకు స్టేజెస్ ఉన్నాయంటే ఏ స్టేజ్లో చేయవలసిన పని ఆ స్టేజ్లో చేయాలి. ఇప్పుడు పిల్లలు ఉన్న స్టేజ్ ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ చదువు. మీరు ఉన్న మీ స్టేజ్లో మీరు చదువును అవగాహన చేసుకుని చదువును పెంచుకుని మంచి ఉన్నత పొజిషన్లోకి వెళ్ళాలి. అది మీకున్న ఇప్పుడున్న మీకున్న అవకాశం, అది మీ లక్ష్యం. దాన్ని వదిలేసి వేరే వైపు మీరు డైవర్ట్ అయ్యారంటే దానివల్ల ఏం ఉపయోగం లేదు. చాలామంది ఇప్పుడు మరి మొబైల్ పిల్లలకి నేను చాలా అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే పిల్లలు మొబైల్ మీద చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటున్నారు. గేమ్స్ అని అవని ఇవని చాలా చూస్తున్నారు. ఇప్పుడు మొబైల్ చూసే టైం కాదు మీకు, ఇప్పుడు చదువుకునే టైం. మొబైల్ చూసుకుంటాకి ఇంకా టైం ఉంది. నువ్వు మొబైల్ చూసుకునే టైం వచ్చినప్పుడు చూసుకోండి, అప్పుడు మొబైల్ పర్లా. అంతేగాని ఇప్పుడు చదువుకునే టైంలో మొబైల్స్ మీద అనవసరమైన పనుల మీద మీరు టైం వేస్ట్ చేశారనుకో, ఒకసారి టైం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ రాదు మీకు. అందుకని నేను ఏంటంటే దయచేసి అందరికీ పేరెంట్స్ చెప్పాల్సింది చెప్పాను. స్టూడెంట్స్ ఇంకోటి ఇంపార్టెంట్ పాయింట్ నేను చెప్పాల్సిందంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఎవరైనా ఎర్లీ మార్నింగ్ 5:30 ఆ టైంలో లేచి చదువుకుంటా ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎర్లీ మార్నింగ్ మేము చదువుకుంటున్నప్పుడు ఎర్లీ మార్నింగ్ చదివితే మనం ఒక గంట చదివింది మీరు మామూలు టైంలో 2-3 గంటలు చదివిన దానికి సమానం.
నా ఎక్స్పీరియన్స్, నేను కూడా ఎర్లీ మార్నింగ్ లేసే చదివేవాడిని. దానివల్ల నాకు చాలా బెనిఫిట్ ఉంది. తర్వాత చదివినా చదవకపోయినా ఈ ఎర్లీ మార్నింగ్ ఒక గంట చదివింది నాకు చాలా ఉపయోగపడింది. అలవాటు చేసి వాళ్ళకి అలవాటు చేశారంటే దీనివల్ల మీకు బెనిఫిట్ చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మళ్ళీ మీకు స్కూల్కి రావటం ఇదంతా చాలా ఈ నేను చెప్పిన ఈ ఎర్లీ మార్నింగ్ చదువుకుంటాం చూసి పిల్లలు నెక్స్ట్ ఈ మొబైల్ మ్యాక్సిమం అవాయిడ్ చేసి మీకు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మీరు చదువుకుంటా వచ్చారు.
మదర్ అంతే మాకు ఫ్రీడమ్ ఇచ్చారు. ఆ ఫ్రీడమ్ ని మిస్యూజ్ చేసుకున్నాం అనుకోండి, చితక్ కొట్టేసటం కాదు కదా, అక్కడ ఆ ఫ్లెక్స్ మీద కూడా ఎక్కడ అబ్బాయి. కానీ దాన్ని ఎలాగ ట్యూన్ చేసుకోవాలో తను ట్యూన్ చేసుకున్నాడు. కొన్ని కౌన్సిలింగ్స్ తర్వాత ట్యూన్ చేసుకున్నావా, అది నీ మాటల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. నేను చెప్తే నేను ఏదో స్పీచ్ రాసి ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు పైడి కొండల మాణిక్య శ్రీ హరి కేదార్. ఉన్నావమ్మా? Yes. He stood in the fifth place by obtaining 534 marks out of 600. Okay, sixth ప్లేస్లో అంటే వీళ్ళందరూ కూడా 6 స్టూడెంట్స్ 500 అబవ్ సాధించిన పిల్లలు. సిక్స్త్ ప్లేస్లో ఉంది Vanacharla Deepika with 522 marks out of 600. దీపికతో start చేద్దాము. ఒక్కొక్క 1 మినిట్ మీది ఏది, మీరు ఏం ఎక్స్పీరియన్స్ పొందారు అన్నది మీ తరపున సాక్ష్యం అన్నమాట. స్కూల్ తరపున మీరు సాక్షులుగా నిలిచి పేరెంట్స్ ముందు, స్టూడెంట్స్ ముందు మీరు చెప్పాలి. ఓకేనా? పొజిషన్ సిక్స్త్ పొజిషన్లో ఉన్న దీపికాకి మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఏం పర్వాలేదు, వన్ వర్డ్ చెప్పినా పర్వాలా, వన్ సెంటెన్స్ చెప్పినా పర్వాలేదు.
నా పేరు దీపిక. బాగా చదువుకోండి అందరూ. టీచర్స్ మాట వినండి, బాగానే చెప్తారు టీచర్స్. టీచర్స్ ఏమన్నా మన మంచిగా చెప్తారు. టీచర్స్ మాట వినండి. మేము విన్నాం కాబట్టి ఇలా ఉంచున్నాం. మాకన్నా బాగా మీకు రావాలని అనుకుంటున్నాం. Thank you.
నా పేరు కేదార్. టీచర్ చెప్పింది చెప్పినట్టు చదవండి, మీరు బాగా స్కోర్ చేస్తారు.
మా స్కూల్లో ఏంటంటే స్టేజ్ ఫియర్ పోగొడతాం ఫస్ట్.
నా పేరు సిద్ధు. ఇక్కడ టీచర్స్ అయితే చాలా బాగా చెప్తారు. ఎన్నో తప్పటడుగుల్లో మంచిగా వెనకుండి నడిపించిన వారు. ఆయన వాళ్ళ మాట వింటే చాలా ముందుకు వెళ్తారు, మంచి పొజిషన్కి వెళ్తారు. మీరందరూ కూడా వారి మాట విని మంచిగా చదువుకుంటారని ఆశిస్తున్నాను. సిద్ధు.
నా పేరు బిందుశాలిని. నేను జాయిన్ అయింది ఈ ఇయరే. కాకపోతే మా పేరెంట్స్ కన్నా ఎక్కువగా మా టీచర్సే నాకు ఎక్కువ సపోర్ట్ చేశారు 10thలో ఎలా స్కోర్ చేయడానికి. నాతో పాటే చదివిన వీళ్ళందరూ కూడా నాతో పాటే చాలా బాగా చదువుకున్నారు. అండ్ గవర్నమెంట్ స్కూల్ అన్నాక ఎవరికైనా చిన్న భయం ఉంటుంది, ఇలాగా బిహేవియర్ పర్పస్ కానీ చదువు పర్పస్ కానీ. కానీ ఇక్కడ ఆ భయం ఏమి ఉండదు. బాగా టేక్ కేర్ చేస్తారు. అండ్ చదువు కూడా చాలా బాగా చెప్తారు. జస్ట్ ఏం అవసరం లేదు, చెప్పిన క్వశ్చన్స్ చదువుకోండి, ఖచ్చితంగా పాస్ అవుతారు. అండ్ ఈవెన్ 10thలో ఈ 6 మెంబర్స్ కాకుండా ఇంకా 500 అబోవ్ ఇంకా చాలామంది రావాలి. 12 కాస్త 20 అవ్వాలని కోరుకుంటూ thank you.
Shweta. Yes, you should tell about your school.
వస్తున్నాను సార్.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ, మా ఉపాధ్యాయులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బాలశ్రీ. నేను ఈ స్కూల్లో 7th నుంచి జాయిన్ అయ్యాను. 7th నుంచి 10th వరకు ఇక్కడే చదివాను. 10thలో 584 మార్క్స్ వచ్చాయి. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మా టీచర్సే. ప్రతి విషయాన్ని చాలా బాగా అర్థమయ్యేలా చెప్తున్నారు. స్కూల్ అంటే అందరికీ గవర్నమెంట్ స్కూల్ అంటే కొంచెం భయం ఉంటుంది. తను చెప్పినట్టు బిహేవియర్ బాగోదేమో, బాగా చెప్పరేమో అని. బిహేవియర్ అనేది మనలో ఉండాలి. సో మన పేరెంట్స్ ఎలా చెప్తారు, టీచర్స్ ఎలా చెప్తారు అనేది మనం అర్థం చేసుకుని దాంట్లోంచి మంచి చెడుని మనం గ్రహించుకోగలగాలి. సో అలాగే నేను చేశాను. ఈ స్కూల్ గురించి చెప్పాలంటే ఒక సెకండ్ మదర్స్ లా టీచర్స్ అందరూ కూడా. కాలేజ్లోకి వెళ్ళామంటే నేను ఫస్ట్ కాలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది అనుకున్నాను, కానీ వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు ఉండరు. టీచర్స్ వచ్చి చెప్పడం వెళ్తారు అంతే. కానీ ఇక్కడ టీచర్స్ లైఫ్ లెసన్స్ కూడా చెప్తారు. మనం ఎలా ఉండాలి, ఎలా బతకాలి, మన పేరెంట్స్కి ఎలా మంచి పేరు తీసుకురావాలి అనేది చెప్తారు. సో అది మనం అర్థం చేసుకుని మనలో పెట్టుకుని దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఇన్స్పైర్ అవుతారు, కానీ దాన్ని ఆచరణలో పెట్టట్లేదు ఎవరు కూడా. సో ఒక్కసారైనా ఆచరించి చూడండి. అది ఆచరిస్తే మన మార్క్స్ మన చేతిలోనే ఉంటాయి. టీచర్స్ చెప్పింది చెప్పినట్టు ఫాలో అవ్వండి. మీ అందరూ కూడా బాగా చదువుతారు. సో మంచి మార్క్స్తో పాస్ అవ్వాలి మీరందరూ. మా పర్సంటేజ్ని ఇంకా పెంచాలి. మాకు 93% పాస్ పర్సంటేజ్ వచ్చింది. దాన్ని మీరు 100 చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.